ఇక చూడవా ఆయన నెల రోజుల పాలనకు సంబంధించి ఇది కథ. ఏం జరిగిందన్నా అంటే ఇగో ఇది జరిగింది నెల రోజుల పాలనలో, అద్భుతమైన పాలన. ఇంకా ఉన్నాయి, అయిపోయిందని మీరు అనుకోవద్దు, ఇంకున్నాయి. ఇగో చూడుర్రి, జర్నలిస్టులకు రులక్. జర్నలిస్టులు గత ప్రభుత్వంలో సెక్రటరియట్లోకి రానివ్వలేదని, తమ ప్రభుత్వం వారి కోసం గ్రౌండ్ ఫ్లోర్లో గదిని కేటాయిస్తుందని డిసెంబర్ 7 తేదీన ముఖ్యమంత్రి చెప్పారు. కానీ డిసెంబర్ 8వ తేదీన ఎవరిని సెక్రటరియట్ లోపలికి రానివ్వద్దని చీఫ్ సెక్రటరీ ఆదేశాలు ఇచ్చారు. అధికారిక కార్యక్రమాలు ఉన్నప్పుడే ఆహ్వానిస్తానే రావాలని చెప్పారు. అయిపోయింది. జర్నలిస్టులకు కూడా మంచి తుణుకలు చేసి వాళ్ళ జీవితాలు. ఏంది రాజపాలనతో జనం పరిశాన్. ఎన్నికలలో ఇచ్చిన 5 గ్యారంటీలకు సంబంధించి ఏం చేసిందంటే వీళ్ళకి పూర్తి స్థాయిలో పరేషాన్ చేసింది. ఆర్జీలు పెట్టుకోమన్నది 6 గ్యారంటీలలో తెల్ల రేషన్ కార్డుకు సంబంధించి రకరకాలుగా చెప్పి ఆఖరికి ఏదీ లేకుండా పోయింది. ఇక రాజకీయ దాడులు, పాపం మిత్రుడు సురేష్కు సంబంధించిన బీఆర్ఎస్ కార్యకర్త మీద, ఆయన మీద, దాంతోపాటు ఇంకొకరి ఇద్దరు యువకుల మీద పూర్తి స్థాయిలో దాడులు చేసిన ఘటనలు. ఊరవతల హైకోర్టుకు ల్యాండ్ క్రూజర్ల గమ్మత్తు. 27 ఆయన ప్రెస్ మీట్ పెట్టిండు, రకరకాలుగా చెప్పిండు, అయిపోయిన పరిస్థితి. ఇక ఏంది ఆగిపోయిన పెళ్లికి బాజాలేంది. మహబూబ్ నగర్లో అమరరాజా కంపెనీ లిథియం అమోనియాకి గీగా ఫ్యాక్టరీ ఏర్పాటు చేస్తుంది. బీఆర్ఎస్ ప్రభుత్వం అనుమతులు వచ్చాయి, నిర్మాణాలు కూడా చేపట్టాయి. అదేంటంటే వీళ్ళందరూ ఆయన గలవడం మీద అనేక అనుమానాలు వ్యక్తమవుతున్న పరిస్థితి కనబడుతుంది. ఇక చెప్పుర్రి తెలంగాణలో ఎట్లా జరుగుతున్నది, ఏం కథ అంటే ఇంతకంటే దారుణం ఇంకొకటి ఏమన్నా ఉంటుందా? ఇగో ఇది సర్కారు హత్యగా సోమాజిగూడ ఏంది సర్కారు హత్య, సోమాజిగూడ ఆటో డ్రైవర్ సతీష్ బలవన్ మరణానికి సంబంధించి కూడా చెప్తున్న పరిస్థితి. ఇంత ఘోరమా, ఇంత అన్యాయమా? తెలంగాణ ప్రజలారా ఇంత ఘోరం మీరేమన్నా చూసిర్రా? ఇక చూడుర్రి.